ఇప్పుడే అందిన వార్త, ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మే నెలలో లిస్టులు విడుదల. వీళ్ళకే పెన్షన్ ముందుగా వీళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది రద్దట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందామండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం తనిఖీలు నిర్వహిస్తున్న సంగతి కూడా తెలిసిందే కదా. అయితే రాష్ట్రంలో దివ్యాంగుల కేటగిరీలో ఇస్తున్న పెన్షన్లో భారీగా అవకతవకలు అయితే జరుగుతున్నాయని తేలింది. అయితే నెలకు 6,000 రూపాయల పింఛన్ పొందుతున్న వారిలో చాలామంది అనర్హులుగా ఉన్నారని గుర్తించినట్లు తెలుస్తుంది. గతంలో 15,000 రూపాయలు పింఛను పొందేవారిలో ఇలాగే అనర్హులు గుర్తించి తొలగించారు. ఇప్పుడు 6,000 రూపాయల పెన్షన్కు సంబంధించి కూడా పొందేవారి జాబితాను కూడా పరిశీలిస్తున్నారనమాట. ఆరోగ్య శాఖ, సెర్ఫ్ అధికారులు కలిసి ఫిబ్రవరి నుంచి దివ్యాంగులకు మళ్ళీ వైకల్య నిర్ధారణ పరీక్షలు అయితే చేస్తున్నారు. ఇప్పటివరకు 3 లక్షల మందికి పైగా పరీక్షలు చేయగా అందులో 65,000 మందికి అనర్హులుగా ఉన్నట్లు తేలిందనమాట. ఈ పథకం సంబంధించి రాష్ట్రంలో వైకల్యం కలిగిన వారికి నెలకు 6,000 రూపాయలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అందిస్తున్న సంగతి తెలిసిందే. 5 రకాల వైకల్యాలు ఉన్న వారికి పెన్షన్ అయితే అందజేస్తున్నారు. ఇందులో వచ్చేసి రాష్ట్రంలో మనకు దాదాపు అంటే 8 లక్షల మందికి దివ్యాంగులకు ఈ పెన్షన్లు అనేది పొందుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వ లబ్ధిదారులను ఆసుపత్రిని పిలిచి పరీక్షలు కూడా చేయిస్తుంది. వీరిలో సగం మందికి ఆర్థో సమస్యలు ఉన్నాయి. మిగిలిన వారికి ఈఎన్టీయు, కంటి చూపు లోపం, మానసిక సమస్యలు ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, కృష్ణా, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, కర్నూలు జిల్లాలో ఎక్కువ మంది అనర్హులుగా ఉన్నట్లు గుర్తించారు. ఆర్థో, అదేవిధంగా మానసిక, ఈఎన్టీ సమస్యలు ఉన్న వారికి నవంబర్ లేదా డిసెంబర్ వరకు వైద్య పరీక్షలు చేసే అవకాశం ఉంది. గతంలో 15,000 రూపాయలు పొందేవారు 7,256 మంది అనర్హులుగా తేలారు. ఇది మొత్తం 24,091 మంది లో జరిగిందనమాట. మిగిలిన 70% మందిలో 31.29% మంది మాత్రమే 6,000 పింఛనుకు అర్హులని తేల్చారనమాట. సో మొత్తం మీద పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు మనకు ఈ నెల 30 తారీఖు అంటే మనకు రేపు పెన్షన్లు అయినా అందిస్తారు కాబట్టి సండే కావచ్చు, ఏదైనా లీవ్ ఉంటే 30 తారీఖు అందిస్తామన్నారు కాబట్టి తప్పనిసరిగా మే నెల పెన్షన్ అనేది రేపు మనకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది అనమాట. సో యథావిధిగా వీరికి మాత్రం తొలగిస్తారనమాట. కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ వీటిని అన్ని గుర్తించడం అయితే జరిగిందనమాట.